హలో అండి, నేను Noorjahan. అద్దుగో అండి, చూసారా ఎలా తినేసినాయో. నిన్న కోద్దామనుకొని అలా ఉంచేసాను చూద్దామని. ఈ రోజుకు పక్షులు అలా తినేసినాయి చూడండి. ఇవి ఏమి చెర్రీ అనేది మీరు చెప్పాలి. ఈ చెర్రీ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. అందరి గార్డెన్లో ఇప్పుడు ఈ చెర్రీ వచ్చేసింది. ఓకేనా? మీరు అందరూ కామెంట్లో చెప్పండి ఈ మొక్క పేరేంటి. ఫ్లవర్స్ చూపించనా? అవిగో అండి ఫ్లవర్స్, చాలా పూత వచ్చింది. తర్వాత ఇది ఇక్కడ తెల్ల నేరేడు పూత చూడండి, విపరీతంగా పూత వచ్చింది. నేను ఈ గ్రో బ్యాగ్లో నుంచి పీకి వేరే ప్లేస్లో పెట్టాను కదా, అది ఇంకా పూత రావట్లేదండి. నేను గమనించిన విషయం ఏమిటంటే, మొక్క గ్రాఫ్టెడ్ మొక్క పీకి వేరే ప్లేస్లో పెడితే బాగా కాయలు వచ్చే మొక్క అది కొంచెం టైం పడుతుందండి. మళ్ళీ పూత వచ్చి మళ్ళీ కాయ రావటానికి చాలా టైం పట్టింది. నాకు రేగుపళ్ళు అయితే అదే టైం బట్టి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి. కొన్ని రకాల మొక్కలు మాత్రం ఇంతవరకు పూత పిందె లేదండి. ఏంటంటే వైట్ నేరేడు ఒకటి రాలేదు, తర్వాత గ్రేప్స్ ఒకటి రాలేదు. గ్రేప్స్ పీకి మళ్ళీ వేరే ప్లేస్లో పెడితే రాలేదండి. అట్లా కొన్ని రకాల గ్రాఫ్టెడ్ మొక్కలు మనము ముందుగానే ఇదే ప్లేస్లో ఉండాలని ఫిక్స్ చేసుకొని కుండీలో కానీ గ్రో బ్యాగ్లో కానీ మడుల్లో కానీ నాటుకోవాలి. నేను ఇంతకుముందు గ్రో బ్యాగ్స్ తీసేసేటప్పుడు తీసి మార్చిన మొక్కలన్నీ కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు వన్ ఇయర్ అయినా కూడా ఇంతవరకు కాయలు పూత పిందే లేదు. ఇక్కడ స్టార్ fruits, ఇక్కడ చూడండి యాపిల్ మొక్క, యాపిల్ నాటానండి. అదిగోండి, చూద్దాం మన దగ్గర ఎంతవరకు వస్తుందో. ఇది ఆవకాడో. ఆవకాడో కూడా మనం విత్తనంతో వేసిన మొక్క అయితే రావట్లేదండి. 3 years అయిపోయింది, రాలేదు. ఇప్పుడు గ్రాఫ్టెడ్ మొక్కలే తెచ్చుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద మొక్కలు ఇప్పుడు నర్సరీ వాళ్ళు డెవలప్ చేసి అమ్ముతున్నారు. మనం కూడా కాయ ఉన్నప్పుడే తెచ్చుకొని నాటుకుంటే బెటరు. ఇక్కడ చూసారా, జామ అయితే విపరీతంగా కాయ వచ్చేసిందండి. అద్దుకోండి, రెడీ అయిపోయింది కొయ్యటానికి. ఈరోజు fruits అన్నీ Harvest చేస్తానండి. ఏమేమి రకాల fruits మన దగ్గర ఉన్నాయి అనేది మీరు చూడండి. ఎన్నెన్ని రకాల నేను పెంచుతున్నాను, ఎంత కాపు తీస్తున్నాను అనేది మీరు ఒకసారి వీడియో చూస్తూ గమనించండి. నేను ప్రతి మొక్క గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సరే, ఎన్ని కాయలు అయిగోండి, కవర్లు కట్టేశాను. ఈ చెట్టు ఈ మడిలో మీకు తెలుసు కదా, మొన్న మడులు కట్టిన తర్వాత నాటిన మొక్కలు అన్నమాట ఇవి. ఈ కాయ చూడండి ఎన్ని కాయలు. నేను ముందు fruits plants అన్నీ చూయించి మీకు Harvest చేస్తానండి. కొంచెం ఏంటంటే దగ్గర చేసి కొమ్మలు వంగిపోయి ఇరిగిపోతున్నాయి. మొన్న 2 కాయలు కొమ్మ కొమ్మ ఇరిగిపోయి కాయలు పాడైపోయినాయి. అందుకని ఇట్లా దగ్గర చేసి కట్టేశానండి. సైజు చూడండి ఎంతంత పెద్ద సైజు వస్తుందో. చిన్న చెట్టు, 1 ఇయర్ కూడా అవ్వలేదు ఇంకా నాటి నేను. చుట్టూత కాయలు ఇదిగోండి. ఇదైతే ఇప్పుడు రెడీగా అయిపోయింది, కొయ్యాలి. ఇవంతా జామకాయలు అయితే 4-5 మొక్కలు నాటుకోండి అని చెప్తూ ఉంటాను కదా నేను. అదిగోండి పిందెలు చూడండి ఎంత బాగా పిందెలు వస్తాయో. ఇది టేబుల్ నిమ్మ అంటాము, లెమన్ ఆరెంజ్ అంటారు, రకరకాల పేర్లు చెప్తున్నారు. ఈ చెట్టు నిండా విపరీతంగా కాస్తే నేను ఇంతకుముందు చెప్పాను పచ్చడి చాలా బాగుంటుందని. నిలవ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. కొన్ని కాయలు దొరికినా నిలవ పచ్చడి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఆరెంజెస్ చూసారు ఎన్ని కాయలు ఉన్నాయి ఆరెంజెస్. కలర్ ఇచ్చిన తర్వాత చూపిద్దాం అనుకున్నానండి, ఇప్పుడే మొదలైంది కలరు. అందుకే ఇక fruits plants చూపిస్తున్నాను కాబట్టి ఈ ఆరెంజ్ మొక్క చూపించాను. బ్లాక్ టబ్బులో 100 రూపీస్ బ్లాక్ టబ్బులో నాటిన ఆరెంజెస్. బ్లాక్ టబ్బుల్లో మీకు మడులు ఉన్నాయి, పండ్లు వస్తున్నాయి అని అనుకుంటున్నారు, కాదండి. మనం బ్లాక్ టబ్బులు అంత మాత్రం మనం రూట్స్ వెళ్ళే అవకాశం కల్పించితే బ్రహ్మాండంగా కాయలు కాస్తాయి. తర్వాత ఇదే మొక్కలో మళ్ళీ చూసారు ఫ్యాషన్ ఫ్రూట్ 2 మొక్కలు నాటాను అనమాట. అంటే నేను ట్రై చేస్తున్నాను ఎంత గ్రోత్ వస్తుంది, ఎన్ని కాయలు వస్తుంది, ఒక మొక్క ఉంటే ఎలా మనకి గ్రోత్ వస్తుంది, 2 మొక్కలు ఉంటే ఎంత బాగా పెంచగలుగుతాం అనేది నేను కొంచెం ట్రై చేస్తున్నాను అనమాట. 2 మొక్కలు వేసాను. ప్యాషన్ ఫ్రూట్ బ్రహ్మాండంగా పెరుగుతుంది చూడండి. ఇంకొక 2 మంత్స్లో స్టార్ట్ అయిపోద్ది కాయ. 2 మంత్స్ ఎందుకు, ఇప్పుడే స్టార్ట్ అయిపోయిందా? వావ్, అదిగోండి చూసారా, నేను 2 మంత్స్లో స్టార్ట్ అయ్యిద్దన్నాను, అప్పుడే కాయ వచ్చేసింది. ఇది నాటి 6 మంత్స్ కూడా కాలేదండి, ఒక్క కాయ అంతే. మనము ప్రకృతిని ఎంత నమ్ముకుంటే ప్రకృతి మనకి అంత చక్కగా అన్ని రకాలుగా మనకి ఫుడ్ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తుంది అనమాట. ప్రకృతిలోనే కదండి ప్రతిదీ మనకి వచ్చేది. అదిగోండి చెట్ల ద్వారానే మనకి అన్ని రకాలు పండ్లు, కూరగాయలు, మనం తినే ఆహారం మొత్తం చెట్ల ద్వారానే వస్తుంది. కాయ చూసారా, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మీకు చెప్పాను 2 మంత్స్లో వస్తుందన్నాను, ఇప్పుడే కాయ కనిపించేసింది. వావ్, గ్రేట్ అండి. మళ్ళీ ఆకంతా తీసేసాను. ఇప్పుడు ఇక మొగ్గ వెంటనే స్టార్ట్ అయిపోద్ది. ఆకు తీయాలండి, ఏదైనా ఆకు తీయాలి, కొమ్మలు కట్ చేయాలి. డ్రాగన్ చూసారా ఎంత విపరీతంగా పెరిగిపోతుంది. ఇప్పుడు అంతా బాగా పెంచుకోవాలి. నెక్స్ట్ మార్చి కల్లా మనకు కాయలు వచ్చేస్తాయి. వంగ, గ్రీన్ వంగ చూసారా, ఇది పావు కిలో కాయ అవుతుంది, పెద్ద కాయ, వైట్. ఈ వంగలు కొంచెం నేను ఈసారి వెయ్యలేకపోయానండి ప్లేస్ ప్రాబ్లం వల్ల.
తర్వాత దీంట్లోనే పొన్నగంటి ఉంది. ఆ పొన్నగంటి అటు సైడ్ ఇదిగోండి పొన్నగంటి. ఓకే, ఈరోజు పండ్ల మొక్కల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. అద్దుగోండి రామాఫలం, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి ఉంది. ఆకంతా రాలిపోతుందండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి పెరుగుతున్నాయి, చాలా ఫాస్ట్గా పెరుగుతుంది కాయ. బొప్పాయి, వావ్, అప్పుడే పండిపోయినాయండి. మొన్ననే Harvest చేశాను, అప్పుడే ఈ కాయలు పండిపోయినాయి. నెక్స్ట్ అంజీరు. ఈ ఒకసారి మీకు పండ్ల మొక్కలన్నీ చూపించిన తర్వాత Harvest చేస్తానండి. అందుకే నేను కొంచెం అది హైట్లో ఉంటాయి కాబట్టి కొయ్యటం కష్టం. ఇది పేరు ఏదో చెప్పాడండి, మామూలుగా నల్లనేరేడే, దీని పేరు ఐడియా లేదు. ఇంతకుముందు కాయలు కూడా కాసినాయి చూపించాను. అంజీరు చూసారు ఎంత పండిపోయిందో, అదిగో పండిపోయింది ఇక్కడ. తర్వాత ఇక్కడ కవర్స్ పెట్టేశానండి. ఇప్పుడు వీటన్నిటి కవర్స్ పెట్టాలి. ఇక్కడ రెండు పండిపోయినాయి, ఇవన్నీ కోసేయాలి. ఇదిగోండి ఇది పండింది. ఏంది ఈరోజు పక్షులు చూడలేదట్టుంది, అక్కడ పండింది. నేను మార్నింగ్ పైకి వచ్చేసరికి అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. అంటే ఇవి తిన్నాయి కదా, ఇదిగోండి వీటి మీద కాన్సన్ట్రేషన్ చేసినట్టున్నాయి, అవి ముట్టలేదు. ఇక్కడ మామిడండి, మియాజాకి మామిడి ఎక్కడో నాటాను, ఒక్కసారి చూపిస్తాను. ఇదిగోండి పూత ఎంత బాగా వచ్చిందో చూసారా. ఈరోజు మామిడి పూత కూడా చూపిస్తాను. అన్నిటికీ పూత వచ్చింది. కాయ నిలబడిద్దా లేదనేది తర్వాత, ముందైతే పూత అయితే వస్తుంది, తర్వాత కాయలు ఎట్లయినా మనం నిలబెట్టుకోగలుగుతాము. అవిగోండి ఈ ఫ్యాషన్ fruits అయితే బాగా ఏలాడుతున్నాయి, అసలు చాలా టేస్టీ అండి. మా మనవడైతే అసలు ఎన్ని కాయలు తింటున్నాడో వాడు అలా చేతిలో పెట్టుకొని, ఈసారి మీకు ఒక వీడియో పెడతాను చూద్దరు కానీ, స్పూన్ తోటి, అంటే ఒక్క స్పూనే కదా ఒక్కొక్క సైడ్ ఉండేది, ఆ ఒక్క స్పూను చక్కగా తినేస్తున్నాడు అనమాట. చాలా నచ్చింది మా బాబుకి ఫ్యాషన్ ఫ్రూట్, చాలా నచ్చిందండి. చిన్నప్పటి నుంచే వాడు చక్కగా తినేవాడు. మీరు కూడా పిల్లలకి చాలా పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంటుంది పండితే, మీరు కూడా పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. ఇది మియాజాకి అండి. ఈ మొక్క అయితే తెచ్చి నాటాను, చూద్దాం ఎలా పెంచగలుగుతాము. ఇది ఒక అంజీరు, ఇక్కడ ఒక కాయ కాస్తుంది, రెడ్ కలర్ అంజీరు. తర్వాత రెడ్ కలర్ అంజీరు కూడా రెండు మొక్కలు పీకి వేరే ప్లేస్లో నాటాను. అవి కూడా కాయ రావట్లేదండి, జస్ట్ అలా పెరిగిపోతుంది. చూడాలి అవి. ఇవి మన దేశీవాలి గులాబీ. అబ్బా ఎంత అందంగా ఉందో చూసారా. నాకు ఈ పూలైతే ఒకప్పుడు రోజుకు 20 పూలు 30 పూలు పూసేయి. అలా చేతిలో చూసారా రాలిపోతుంది. వావ్, అయ్యయ్యో అనవసరంగా పట్టుకున్నాను. అదిగోండి, వన్ డేనే ఉంటుందండి ఇది. 2 డేస్ ఉంది. ఇప్పుడు చల్లగా ఉంది కాబట్టి వాతావరణం 2 డేస్ చక్కగా ఉందన్నమాట. మూడో రోజుకి నా చేతిలోకి వచ్చేసింది. ఇవి ఇలా తినేసేసేయచ్చు, మనం టీలో వేసుకొని తాగొచ్చు. ఇది చాలా అందమైన గులాబీ. అసలుకి ముందు మన మందారం కానీ ఈ గులాబీ కానీ ఈ అందం మళ్ళీ ఏ పూలకి రాదండి. ఇప్పుడు హైబ్రిడ్ రకరకాలుగా చేస్తున్నారు, కానీ ఈ అందం ఉందో చూశారు, వీటి అందమే అందమండి. మందారం గులాబీ ఈ రెండు విషయంలో ఎంత బాగుంటాయి అన్నమాట కలరు. ఇది సూది నిమ్మ సైజ్ చూడండి ఎంత పెద్ద సైజు అవుతుందో. ఇంకా కొయ్యలేదు, అలా ఉంచేసాను నేను చూద్దామని. ఎంత సైజు అవుతుందో చూడాలి. ఇక్కడ 2 కాయలు, ఇవి బాగా పెరుగుతుందండి. తర్వాత ఈ సపోటా అయితే ఇంకా పూత పిందె ఏమీ లేదు. ఇది బనానా సపోటా, రెడ్ సపోటా రెండు నాటాను. ఈ జామ చూసారా, ఇక్కడ జామ ఇక్కడ నాటిన తర్వాత స్టార్ట్ అయినాయండి కాయలు. ఇక్కడ ఇక్కడ అటు సైడ్ కూడా ఉన్నాయి. తర్వాత రేగ్గాయలు అయితే అన్నీ అయిపోయినాయి, తినేసేసాము, కోసేసాము. అయిగోండి అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, రేకుల మీద కూడా ఉన్నాయి, చూడాలి, కోసేయాలి అవి. అయిగోండి అక్కడ ఉన్నాయి ఆ పైన. ఇదంతా అయిపోయింది. ఇక్కడ ఉన్నాయి చూడండి పచ్చి పచ్చిగా కొంచెం. ఈ మొక్క చూసారా, ఇది ఒక ఫ్రూట్ ప్లాంట్ అని ఇచ్చారు. అది పేరు మర్చిపోయాను, మీకేమైనా ఐడియా ఉంటే నాకు పేరు చెప్పండి. ఇంతవరకు పూత పింద ఏమీ లేదు, అలా పెరిగిపోతుంది. ఎంత పెరుగుతుందో చూడండి. కొమ్మలన్నీ కట్ చేస్తున్నాను. ఆకు ఇలా ఉంది, చెట్టు ఇలా ఉంది, సన్నటి ముళ్ళు కూడా కనిపిస్తున్నాయండి. ఆ రేగుకి మీరు ముళ్ళు ఉంటాయా అని అడిగారు చాలామంది. ముళ్ళు లేవండి మా రేగు చెట్లకి, ఏ చెట్టుకి ముళ్ళు లేవు. 7 మొక్కలు ఉన్నాయి, అన్నీ ముళ్ళు లేనివే. చామంతులు చూసారా, మొగ్గలు. ఇవన్నీ కొమ్మలు ఇరిగిపోతున్నాయి, జస్ట్ అట్లా కట్టేసాను. ఈ పక్షులు వచ్చి కూర్చుంటున్నాయి చక్కగా, కొమ్మలు ఇరగదీసేస్తున్నాయి. అరే అయ్యో ఇదిగోండి ఇరిగిపోయింది. మందారాలు కొన్ని కలర్స్ తెచ్చి నాటాను. ఇది ఇక్కడ టేబుల్ నిమ్మ, ఇక్కడ గులాబీలు, ఈ రెడ్ ఇదిగోండి. ఇదైతే ఎక్కువ రోజులే ఉంటాయి పూలు చెట్టున.
ఇదిగోండి సైజ్ చూసారా ఎంత పెద్ద సైజు, లావు లావుగా పెద్ద కాయలు. మనం వేసే బలం కుండీలో, అది ఎంత కుండీలో ఉందో చూడండి, 11 by 11 కుండీలో ఒకేసారి చెట్లకన్నిటికీ నేను ఆకు దూసేస్తే ఒకేసారి వచ్చేసినాయి అండి కాయలన్నీ, ఒకేసారి పండిపోతున్నాయి చూసారా. అదిగోండి ప్రతి కొమ్మకి 11 by 11 కుండీ అక్కడ చివరికి పెట్టాను అనమాట. మనం ఎక్కడ కొంచెం ప్లేస్ దొరికినా అక్కడ ఒక మొక్క నాటేస్తాను. ఇదిగోండి నిమ్మకాయలు, ఇక్కడ నిమ్మకాయలు స్టార్ట్ అయినాయి. ఇది కూడా అంతేనండి, పీకి ఈ ప్లేస్లో పెట్టేసరికి ఇప్పుడు మొదలైందంటే కొంచెం టైం పట్టిందనమాట. అక్కడ ఒక నేరేడు, ఇక్కడ ఒక జామ. ఆ చిన్న మడిలో ఎన్ని నాటాను చూడండి, 1 2 3 4 మొక్కలు, 4 పక్కల 4 మొక్కలు నాటేసాను పండ్ల మొక్కలు. ఇది చేసారా, ఈ పిండి అయితే నిలబడదండి, నమ్మకం తక్కువే, ఒక్క కాయ నిలబడ్డా పర్లేదు. ఇక్కడ పూత కొత్త పూత స్టార్ట్ అయింది. లక్ష్మణ ఫలం అండి ఇది, నేను తెచ్చాను, నాటాలి, ఇంకా నాటలేదు ఇది. ఇదిగోండి నేను చెప్పిన రెడ్ ఇలా ఉంది, పీకి మళ్ళీ వేరే ప్లేస్లో నాటితే ఇలా వస్తుంది అనమాట. ఇది ఒక రకం చెర్రీ, ఇది కూడా పూత వస్తుంది, కాయ నిలబడట్లేదు. ఇది ఒక చెర్రీ. ఇది కూడా అండి, ఇది ఒక రకం చెర్రీ. చిన్న చిన్న గులాబీలు ఇలా హ్యాంగింగ్ చేశానండి చూసారా. చిన్నది అంటే చిన్నవి కాదు, చిన్న ఫ్లవర్స్, వైట్ పింక్ రెడ్ ఇవన్నీ మనం ఇలాంటి చిన్న కుండీల్లో అట్లా పెట్టుకుంటే బాగా గుత్తులు గుత్తులుగా పూలు పోస్తాయి. ఇట్లా బాల్కనీల్లో అలా సెట్ చేసుకోవచ్చు, ఐడియా అంతే. అదిగోండి అలా ఒక హుక్కేసి తగిలిచ్చేసాను. ఇవి బాగా ఫ్లవర్స్ పూస్తున్నాయి. బత్తాయి అండి, బత్తాయి చూసారా కొంచెం ఎండుతోంది, వస్తుంది, అలా ఉందన్నమాట. ఈ మునగ చెట్టు అంతా బలం లాగేస్తుంది. ఇప్పుడు కాయలు అయిగోండి, కాయలు ఉన్నాయి, కొంచెం సైడ్ కొమ్మలు ఎండిపోతుంది. బత్తాయిలన్నీ ఈసారి 2 మొక్కలు పాడు చేసేసాను. అంటే తీసి వేరే ప్లేస్లో పెట్టడం వల్ల అవి డిస్టర్బ్ అయిపోతున్నాయండి. ఇక్కడ నిమ్మకాయలు, ఇక్కడ బనానా సపోటా. ఓ ఇవి చూడండి, ఇవి పెరుగుతున్నాయి. పంపర పనస, నిమ్మకాయలు అయితే విపరీతంగా. అరే ఈ కాయలు చూడండి, అసలు నేను చూడనే లేదు. అవిగోండి స్ట్రాబెర్రీ జామ, ఆ పైన కూడా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, మొత్తం తినేసినాయండి. నేను అసలు చూసుకోలేదు, ఆ పైనకి వెళ్ళిపోయేసరికి ఆ పైన కూడా గుత్తులు ఉన్నాయి, కిందంతా తినేసేసి కింద పడేసేసినాయి. ఓ అక్కడ చూడండి జామకాయలు, అటు వస్తాను. టమోటా, ఈ చెర్రీ టమోటా అండి. ఓ ఇక్కడ చూడండి మామిడి చూసారా పూత ఎంత బాగా వచ్చిందో. గోల్డెన్ మ్యాంగో ఇది. ఈసారి 4 కాయలు నిలబడితే ఓకే. చూసారా ఎంత వచ్చేసిందో. నేనేమి చేయట్లేదండి, అలా వదిలేసాను అంతే. చూసారా టబ్బులో ఎలా నాటానో ఒక్కసారి చూపిస్తాను. ఇదిగోండి బ్లాక్ టబ్బు. ఈ బ్లాక్ టబ్బులో ఎలా నాటానో అలాగే ఉంది. తర్వాత నేను చెప్తుంటాను కదా సాయిల్ మిక్స్ ఇంపార్టెంట్ అని. నేను ఏమేమి చెప్తానో అదంతా కరెక్ట్గా పర్ఫెక్ట్గా కలిపి నాటానండి. నాటిన తర్వాత దీంట్లో చూసారు ఒక చెర్రీ టమాటో ఎంత విపరీతంగా పెరిగిపోతుందో, ఎన్ని కాయలు, చెట్టు ఎంత చెట్టు అయిపోయింది అనమాట, ఆ పైకి వెళ్ళిపోతుంది. తర్వాత బచ్చలు వేసాను దీంట్లోనే, గ్రోత్ బాగుంది. ఎన్నిసార్లు కోసాము, ఇప్పుడు మళ్ళీ పూత వచ్చేసింది చూడండి. మామిడి మొక్క గురించి చెప్తాను అనమాట. చుట్టూ తిన్ని వేసాను, అయినా కూడా పూత చూడండి ఎంత బాగా పూత వచ్చిందో. గోల్డెన్ మ్యాంగో ఇక్కడ పూత స్టార్ట్ అయింది. ఇక్కడ చాలా ప్లేసెస్లో నేనేం చేయలేదండి. ఇక్కడ కొమ్మలు ఉన్నాయి కదా, ఈ చివర్లు కట్ చేశాను అంతే. ఇక్కడ ఒక కొమ్మ ఇరిగిపోయింది, గాలికి ఇరిగిపోయి ఒక పెద్ద కొమ్మ ఇదిగోండి ఇక్కడ బాగా పూత ఉండింది, దానికి బాగా ఉండింది పూత, పూతంతా రాలిపోయింది, కొమ్మ ఇరిగిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇది ఎలా స్టార్ట్ అయ్యిద్దో నేను ఈ మామిడి మొక్కలని ప్రతిరోజు చూస్తూ అసలు ఇవి ఎలా డెవలప్ అవుతున్నాయి, ఎక్కడ చిగురు వస్తుంది, ఎక్కడ కట్ చేయాలనేది నేర్చుకుంటున్నానండి. ఇప్పుడు ఈ సంవత్సరం అన్ని మామిడి మొక్కలు వేసాను కాబట్టి నేను కూడా పర్ఫెక్ట్ అయిపోతాను, మీకు చెప్పగలుగుతాను. ఇవి కొమ్మల మీద కూర్చొని పిట్టలు కొమ్మలన్నీ ఎరగొట్టేస్తున్నాయి. ఆ పూలు చూసారా ఎన్ని మొగ్గలు, గుత్తులు గుత్తులు, పింక్ కలరు, గులాబీ. ఈ కొమ్మ ఎరగొట్టేసినాయి చూడండి. చామంతులు ఇక్కడ అన్ని కలర్స్ నాటేసాను చూసారా. ఇది గ్రీన్ చామంతి, ఈ చామంతి, ఈ చామంతి, ఈ కలరు, ఆ ఎల్లో కలరు, అన్నీ ఈ పొడవు టబ్బులో నాటేశాను. అన్ని కలర్స్ వచ్చేసినాయి దాంట్లో. ఒక 1 2 3 4 5 6 కలర్స్ లైన్గా నాటేశాను. ఇది రణపాల. రణపాల చూసారు ఎంత పొడవు వెళ్ళిపోయిందో. సపోటా ఇంకా చూడండి గుత్తులు గుత్తులుగా వచ్చేసింది. బటర్ ఫ్రూట్ ఒక్కటి ఉందండి, ఇప్పుడు పూత స్టార్ట్ అయిపోయింది బాగా. ఓ మన రోజుకు ఒక పువ్వు అని పూసిద్దండి చూసారా. నెక్స్ట్ ఇదిగోండి మొక్కలు.
ఇది ఒక అందమైన ప్లాంట్, ఆకులే ఇలా ఉంటాయండి, చాలా అందంగా ఉంది కదా. జామకాయలు చూడండి. ఫస్ట్ నేను వచ్చేసరికి ఈ స్థితి, 3 కాయలు ఎంతంత పెద్ద సైజు ఇక్కడ వీళ్ళు చూడలేదండి. మొగ్గంతా చూడండి, ఎంత మళ్ళీ ఎంత మొగ్గ వచ్చేసింది. ఈ చెట్టు కొమ్మ ఇరిగిపోయిందండి. కొమ్మ ఇరిగిపోయింది కూడా చూసుకోలేదు వీళ్ళు. అటు సైడ్ కొమ్మ, 2 కొమ్మలు ఇరిగిపోయి ఆ కాయలు జామకాయలు పండిపోయి అలా రాలిపోయినాయండి. అదిగో చూసారా, 3 కాయలు ఎంతంత పెద్ద సైజు. ప్రాణం ఉసూరు మందనమాట నాకు. అంతే కదా, మనం ఎంత కష్టపడి పండించుకున్న పండ్లు అలా రాలిపోయి నేల పాలైపోతే చాలా బాధ అనిపిస్తుంది. అవన్నీ కంపోస్ట్లు వేసేస్తానండి. ఆ కాయలు మనకేమీ ఇబ్బంది ఏమి లేదు, హ్యాపీగా కంపోస్ట్లు వేసేసుకుంటాము. నెక్స్ట్ నిమ్మకాయలు, అయ్యో అండి, చెట్టు ఎక్కడ చూసినా నిమ్మకాయలేనమాట. చెట్టు నిండా ఇలాంటి చెట్టు ఒక్కటేసుకుంటే చాలండి. అక్కడ అక్కడ అబ్బాబాబాబా, ఈసారి నిమ్మకాయ పచ్చడే పెట్టచ్చు. ఒక 100 కాయలు వెళ్ళేటట్టున్నాయి చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా. ఇక్కడ చూసారా మరి ఎన్ని గుత్తులు, ఒక్క కాయ కూడా పాడవట్లేదండి, అన్ని కాయలు బాగుంటున్నాయి. అవి కాయలు రాలిపోయి 2-3 డేస్ అయినట్టుంది. మళ్ళీ ఎలా మొగ్గొస్తుందో చూడండి, అక్కడంతా మొగ్గలే. ఇప్పుడు ఈ మొగ్గ దశలో మనం ఈ జామ చెట్లకి నేనైతే kitchen compost ఉంటే kitchen compost వేస్తాను, లేకుంటే మన తొక్కలు ఉన్నాయి కదా, రోజు వాడే తొక్కలు, అరటి తొక్కలు, అన్ని రకాల పండ్ల తొక్కలు చుట్టూత వేసి మట్టి కప్పేస్తానండి. చాలు, ఆ బలం చాలన్నమాట. చూడండి మీకు ఎంతంత సైజు కాయ వస్తుందో. ఓకేనా, చాలా వరకు గార్డెన్ అంతా చూయించేసాను. పదండి Harvest చేద్దాం. పక్షులు పిచ్చుకలు పండగ చేసుకుంటున్నాయి. ఈ పండ్లు బాగా కొరికేసి తినేస్తాయండి. పండిపోయినాయి. అంజీరైతే కోసేసుకోవాలండి. అదిగోండి సైజు చూసారా, సైజు తగ్గనంటుంది అనమాట. ఇది కంటిన్యూ కాయలు కాస్తున్నా కూడా సైజు మాత్రం తగ్గట్లేదు. అదిగోండి అక్కడ ఒకటి ఉంది.
హైట్లో ఉన్నాను కదా, ఇప్పుడు ఈ కాయ కోసిన కాయ కోసినట్టు. ఓ ఇదిగోండి, ఇంకా ఇక్కడ ఒక కాయ ఉంది. అందేసింది, అదిగోండి. ఇంకా అక్కడ ఉన్నాయి చూసారా బొప్పాయి, బొప్పాయి కొయ్యాలి, పండిపోయినాయి. అన్నీ కోసి చూపిస్తానండి. కొంచెం అంజీరు పైకి ఎక్కాలి. ఇక్కడ ఒకటి ఉంది, 3 కాయలు ఇప్పుడు ప్రస్తుతానికి 3. అటు సైడ్ ఏమన్నా ఉందేమో చూడాలి. నెక్స్ట్ జామకాయలకు వద్దాం రండి. ఓ ఇదైతే పండిపోయింది.
కాయ చూసారా, కోస్తూ కోస్తూ ఆపేశాను. ఎందుకంటే మన చిలకమ్మల కోసం అప్పుడు గుర్తొచ్చిందండి వాళ్ళు వస్తారని. 2 డేస్ బ్యాక్ తీసిన వీడియో ఇది.
బొప్పాయి Harvest చేస్తున్నారు. కొంచెం చేతికి అందుతున్నాయి ఇప్పుడు. అదిగోండి, పొడవుగా చాలా బాగా కాయలు కాస్తుందండి. అది కొంచెం చిన్న సైజుగా ఉంది. ఇప్పుడు ఆ కొమ్మకు మళ్ళీ హెడ్ దుంచేసి ట్రై చేస్తాను. అది హైట్ వెళ్ళిపోయింది కదా. అదిగోండి చిన్న కాయ అది.